హాయ్ అండి, మునగాకు పప్పు తయారు చేసే విధానం చెప్తున్నాను. ఈ మునగాకు షుగర్ ఉండే వాళ్ళు తింటే ఎముకలు గట్టిపడతాయండి, చాలా మంచిది. ఏదో ఒక రూపంలో మునగాకు తీసుకుంటూ ఉండాలి. ఇలా కందిపప్పు వేయించుకోవాలండి. మునగాకు ఇలా బాగా కడిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పు కడిగి అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఉప్పు, చింతపండు, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు ఇందులో వేసేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు సరిపోయన్ని నీళ్ళు వేసుకోవాలి, అంటే 1.5 గ్లాసు. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టాలి. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఎనిపి తిరవాత పెట్టుకోవడమే. పప్పు అయిపోయిందండి, ఎనిపేసాను. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇది నెయ్యి అండి. ఈ పోపు నెయ్యితో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నూనెతో అయినా పెట్టుకోవచ్చు, నేను నెయ్యితో పెడుతున్నా. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి. ఇంతేనండి, పోపు ఎగిపోయింది. ఇంకా పప్పు వేసుకోవడమే. మునగాకు పప్పు రెడీ అండి. ఎంతో హెల్దీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి.